ఈ ఆదాయం లేకుంటేనే పన్నెండు పాయింట్ ఏడు ఐదు లక్షల వరకు నో ట్యాక్స్. సో కొత్త బిల్లుకు సంబంధించి మధ్య తరగతికి భారీ ఊరటనిస్తూ పన్నెండు లక్షల వరకు ఎలాంటి పన్ను చెల్లించాల్సిన అవసరం లేదని కేంద్రం ఈ ఏడాది బడ్జెట్లో ప్రకటించింది. స్టాండర్డ్ డిడక్షన్స్ డెబ్బై ఐదు వేలు కలుపుకుంటే పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల వరకు ఒక రూపాయి కూడా పన్ను చెల్లించాల్సిన అవసరం లేదని పేర్కొంది. అంటే ఆ మొత్తానికి సెక్షన్ ఎయిటీ సెవెన్ ఏ కింద రిబేట్ వర్తిస్తుంది. ఇది వేతన జీవులకు మాత్రమే. స్వల్పకాలిక మూలధన లాభాలు కలిగిన ఆదాయంపై ఈ రిబేట్ వర్తించదు. ఫిబ్రవరిలో ప్రకటించిన బడ్జెట్ నుంచి కొత్త నిబంధనలు తీసుకొచ్చారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం అయితే వర్తి దీనికైతే వర్తిస్తుంది అనమాట. స్టాండర్డ్ డిడక్షన్లో సవరణ మనం చూసుకుంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించి ఆర్థిక బడ్జెట్ సందర్భంగా ప్రకటించిన స్టాండర్డ్ డిడక్షన్ మినహాయింపునకు సంబంధించి పొరపాటు చోటు చేసుకుంది. దాన్ని తాజాగా సవరించారు. Income tax act nineteen sixty one section one one five back B A C మనకి వన్ ఏలోని క్లాజ్ త్రీ కింద స్టాండర్డ్ డిడక్షన్ మొత్తాన్ని డెబ్బై ఐదు వేలకు పెంచుతున్నట్లు బడ్జెట్లో ప్రకటించారు. పన్నెండు పాయింట్ ఏడు ఐదు లక్షల వరకు ఎలాంటి పన్ను చెల్లించాల్సిన అవసరం లేకుండానే చేయడంలో దీని కీలక పాత్ర పోషిస్తుంది. అప్పటి డ్రాఫ్ట్లో స్టాండర్డ్ డిడక్షన్ మొత్తాన్ని యాభై వేలుగానే పేర్కొన్నారు. ట్యాక్సేషన్ చట్టాలు బిల్లు రెండు వేల ఇరవై ఐదులో ఈ పొరపాటును సరిదిద్దారు. దీంతో ఎప్పటిలాగానే పన్నెండు లక్షల డెబ్బై ఐదు వరకు కూడా ఆదాయంపై ఎటువంటి పన్ను చెల్లించాల్సిన అవసరం లేదు. ఇక రిబేట్ వీటికైతే వర్తించదనమాట. కొత్త ఆదాయ పన్ను విధానంలో పన్ను పరిధిలోకి వచ్చే ఆదాయం పన్నెండు లక్షల వరకు ఉంటే దానికి అరవై వేలు రిబేట్ కింద వర్తిస్తుంది. అయితే section one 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 A, section one one two కింద short term capital gains, long term capital gains ఆదాయంపై section eighty seven A rebate అయితే వర్తించదనమాట. అంటే మీ ఆదాయం పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలు లోపు ఉన్నప్పటికీ కూడా స్వల్పకాలిక మూలధన లాభాలపై ప్రత్యేక పన్ను రిబేట్ అయితే చెల్లించాల్సి అయితే ఉంటుంది. అదే పాత పన్ను విధానంలో అయితే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం మాదిరిగానే ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి రిబేట్ అయితే వర్తిస్తుంది. ఐదు లక్షల వరకు ఆదాయంపై స్వల్పకాలిక మూలధన లాభాలు కలుపుకొని పన్నెండు వేల ఐదు వందల రిబేట్ అయితే వర్తిస్తుంది అనమాట. కానీ కొత్త పన్ను ప్రకారం పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల వరకు కూడా రిబేట్ అయితే ఉంటుంది. కానీ స్వల్పకాలిక, దీర్ఘకాలిక క్యాపిటల్ గెయిన్స్ ఏవైతే ఉంటాయో వీటికి సంబంధించి సో ట్యాక్స్ అయితే చెల్లించాలని రిబేట్ అయితే వర్తించదని చెప్పి చెప్పడం జరిగింది. సో ఈ విధంగా ఆదాయ పన్నులో మనకి మినహాయింపులు కొన్నాటికి మినహాయింపులు అయితే ఉన్నాయి, కొన్నాటికి మినహాయింపులు అయితే లేవన్నమాట. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.